మిగతా నాయకులంతా ఇక్కడికి వచ్చి మేము ఈ రకంగా మెడికల్ కాలేజీని నిర్లక్ష్యం చేశాము అని చెప్పి ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు కూటమి నాయకులందరూ, కూటమి శ్రేణులందరూ ఇక్కడికి ఇచ్చేసి ప్రజలకు వాస్తవాలు తెలపడానికి ఈ రోజు మీ ముందుకు, ఈ రోజు ఈ మీడియా ముఖంగా మీ ముందుకు వస్తున్నాం. ఇక్కడ మనం ఉంటున్నటువంటి ఏరియా ఇది హాస్పిటల్ ఏరియా. అంటే మెడికల్ కాలేజీకి సంబంధించి హాస్పిటల్ అనేది చాలా కీలకమైనటువంటి బిల్డింగ్. అంటే వైద్యం అందేటువంటి పేద ప్రజలకు వైద్యం అందేటువంటి ఏరియా ఇది. ఇక్కడ వచ్చేసి అటువైపు ఉండేది ఏదైతే సెంటరింగ్ రాడ్స్ అక్కడ కనపడుతున్నాయో అది ఐపీడీ. అది అంటే కేవలం బేస్మెంట్ వేసి కేవలం సెంటరింగ్ రాడ్స్ మాత్రం వేసినారు. అంటే అది సర్జరీ వార్డ్. అది ఇక్కడ ముందర ఓపీ వార్డ్. ఓపీ వార్డ్ అయితే ఇంతవరకు బేస్మెంట్ లేదు, ఒక రాడ్ కూడా, ఒక బ్రిక్, ఒక ఇటుక కూడా పేర్చలేదు. ఇంకా ఇప్పుడు ఇక్కడ మనం ఉంటున్నటువంటి హాస్పిటల్ ఏరియా ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏరియానే మొత్తం కలిపి దీనికి కేటాయించినటువంటి నిధులలో కేవలం 15% పనులు కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. కానీ మొత్తం మెడికల్ కాలేజ్ పరంగా తీసుకుంటే ఇక్కడ దాదాపు 34 రకాల పనులు జరగాల్సి ఉంది. అందులో కేవలం 8ని మాత్రమే స్టార్ట్ చేశారు. ఇంకా మిగతా విషయాలు కూడా, గర్ల్స్ హాస్టల్ కూడా దాదాపు 75% పూర్తయింది. మిగతా బాయ్స్ హాస్టల్ అయితేనేమి, డైనింగ్ హాల్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, హాస్పిటల్ ఏరియా అయితేనేమి, ఐపీడీ అయితేనేమి, ఓపీడీ అయితేనేమి, ఎక్కడ కూడా మినిమం ఒక 10-15% కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. అంటే అలాగే ఒక్క విషయం ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి పేద ప్రజల పట్ల బాధ్యత ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ సీట్లను 100 నుంచి 150కి పెంచి పీపీపీ విధానంలో వెంటనే వైద్య సేవలు అందాలి ఆదోని నియోజకవర్గ ప్రజలకు. ఇక్కడి నుంచి కర్నూలు పోవడానికి ఇబ్బంది పడుతున్నారని తెలిసి దీన్ని తక్షణమే 2028 కంతా దీన్ని పూర్తి చేసి ఈ వైద్య సదుపాయాలు ప్రజలకు అందించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది. కానీ కపట నాటకం చేస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు దాదాపు 8,400 కోట్లు ఈ రోజు మొత్తం మెడికల్ కాలేజీలకు వస్తే అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసినటువంటి వ్యయం ఎంత అంటే 1,450 కోట్లు మాత్రమే. అలాగే ఆదోని మెడికల్ కాలేజ్ కి సంబంధించి కేవలం 84 కోట్లు మాత్రమే 4 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఆ 84 కోట్ల రూపాయల్లో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ కి బిల్లులు చెల్లించలేదంటే 21 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ కాంట్రాక్టర్ కి బిల్లు చెల్లించడం జరిగింది. సో అందుకే నేను తెలియజేస్తుండేది ఒకటి, ఆదోని నియోజకవర్గం మిగతా విషయాలు కూడా చాలా ఉన్నాయి. అన్ని విషయాలు కూటమి నాయకులు తెలియజేస్తారు. నేను చెప్పేది ఒకటి, ఆదోని నియోజకవర్గ ప్రజలారా, మిమ్మల్ని వైసీపీ పార్టీ పెదాలకు తేనె పూసే ప్రయత్నం చేస్తా ఉంది. కూటమి ప్రభుత్వం మీకు మీ జీవితంలో అమృతాన్ని తేవడానికి.